పెట్రోల్ బంక్ అధినేత నియాజ్ అహ్మద్ మరియు బ్రదర్స్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి రెడ్డి హాజరయ్యే రంజాన్ తోఫాని అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పవిత్ర రంజాన్ సందర్భంగా పేదవారు కూడా పండుగని ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో నియాజ్ మరియు అన్నదములు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా మంచిదని ఆ అల్లహ యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా వీరిపై ఉండాలని తెలిపారు ఈ కార్యక్రమంలో వైసీపీ తదితరులు పాల్కున్నారు సింగ మస్జిద్ మేము అల్లా తేరా హె బీ సబ్బీ శా ఆ హమన్ నూరే రసీ హఫరతీ बाट रहे हैं प्यार सभी सहरी हो या अफतारी अल्लाह तेरा है एहसान एक हुए सारे इंसान सज गए घर घर दस्तर खान नूरे रमजान रमजान दिल्म अदब सिखलाएंगे तीन खुदा फैलाएंगे मस्जिद में भी जाएंगे हम दो नाच तो सुनाएंगे बड़ा तेरा है एहसान तूने बढ़ा दी सबकी शान आया है बनके मेहमान नूरे रमजान कैसी हवाएं इश्क चली खत्म हुई नफरत दिल की बांट रहे हैं प्यार सभी सहरी सोदर सोदरी मन अंदर कुरा अस्सलाम वालेकुम अंदर को नमस्कार तेरे जैसा नो मुख्य रमजान पंडग अति पवित्रे मुस्लिमल के अति पेद पंडग पंडग ఈ పెద్ద ఎత్తున కూడా ఈ రంజాన్ పండుగ సందర్భంగా పెద్ద ప్రపంచానికే సామాజిక సామాజికంగానే సమాజానికే ఒక గొప్ప సందేశాన్ని కూడా ఈ రోజు కూడా ముఖ్యంగా ఉపవాస దీక్షల వల్ల ఆకలి యొక్క బాధ ప్రతి ఒక్కరికి ముఖ్యంగా సంపన్నులకు ధనవంతులకు కూడా తెలియజెప్పాలని చెప్పేసే ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా చేయాలని చెప్పేసి అంతేకాకుండా మనిషిలో ఉండే అహంభావం కావచ్చు అలాగే అధర్మం కానీ మరి ముఖ్యంగా చెడు ప్రవర్తన ఇటువంటివన్నీ కూడా ఈ రోజు ఇవన్నీ కూడా దానికి ముఖ్యంగా కచ్చ పూరితంగా ఉండేవి ఇవన్నీ కూడా పక్కన పెట్టే అవకాశం ఏర్పరిచేదే పండుగ రంజాన్ పండుగ అందుకోసం మరొక వారు అందరికి కూడా రంజాన్ పండుగ శుభ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ మాసం ఉపవాస మాసము అంతా కూడా అందరికి కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఫక్రుద్దిన్ అంటే మాజీ మున్సిపల్ చైర్మన్ లైబ్రరీ చైర్మన్ యొక్క కుమారుడు నియాజ్ వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఈ రోజే కాదు ఫక్రుద్దిన్ గారు అప్పటి నుంచి కూడా అంటే మేము నేను భారతదేశం నుంచి కూడా ఈ పండుగ అనేది కూడా ప్రత్యేకంగా చేసుకొని అతని యొక్క వ్యాపారంలో ఏదైనా తీసే లాభంలో కూడా దీనికోసం ప్రత్యేకంగా కూడా కేటాయించి ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ సందర్భంగా ఇక్కడికి చేశారు ఆయన తర్వాత ఆయన కుమార్ నియాజ్ గారు కూడా ఇప్పుడు మాకు స్టేట్ మైనారిటీ యొక్క స్పోర్స్ పర్సన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పోస్పం ఆయన కూడా దీన్ని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ తండ్రి తదనంతరం కూడా సంవత్సరం కూడా ఆచరిస్తున్నాడు గత సంవత్సరం చేశారు ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా కూడా చేశారు అంతేకాదు ఇంకా ఒక అడుగు కూడా ముందుకేసి తండ్రి కంటే ముందు కూడా వేసి ఇంకా ఎక్కువ కూడా ఇవన్నీ కూడా కానుకలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తారు నిజంగా ఆయనకు కూడా ఆయన కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు కూడా చెప్తూ భగవంతుడు అల్లాని అని అతనికి అన్ని కూడా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి భవిష్యత్తులో కూడా अत भविष्य उजकु सारुभा आज हमारे अन है हमारे बाबा के दोस्त नो कई को बोले तो हमारे बुजुर्ग ब्लाक को को सभी अच्छा काम करना ख्याल करने में हमारे बाबा के बेस्ट फ्रेंड अनं वेंंगना ब्लाक आज हमारे ऐसे से ऐसे बैदमी के नाथ मान को ये गरीबान को जो रमजान तोहफा ईद के दिन करने के लिए बहुत तकलीफ है सुना को पहचान को गरीब कौन है किसे सख्त जरूरत है वो पहचान को मैं मई गरीबांको पचास साल के ऊपर है सुना को वो रमजान तोहफा देता हूँ हजार आदमी तक दी है मैं अल्लाह चाहे तो आते सौ साल में बरकत में कमाए देन देना देन दे दो हजार आदमी तक मैं बात ना बोल के ख्याल रख रहा हूँ ये मौका दे सुना को शुक्रिया okay.